క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరణాత. మోషే సుఖోపవాస ధ్యానములలో మరి యొక్క దినములోనికి ప్రవేశించి ఇశ్రాయేలీయుల ప్రయాణమును మనము ధ్యానము చేయించి ఉన్నాము. ఈ 10వ దినమున దేవుడు పంపిన తెగుళ్ళు, ఐగుప్తులో కలిగినటువంటి బాధలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినమందు 4 విధములైన తెగుళ్లను దేవుడు ఐగుప్తీయుల మీదకు పంపినట్టుగా మనం చూస్తున్నాం. నీరు రక్తముగా మార్చబడుట ఒక తెగులు, కప్పలు విస్తారముగా వచ్చి వారిని ఇబ్బంది పెట్టుట రెండవ తెగులు, మనుషుల మీద పేలు, జంతువుల మీద పేలు వచ్చి ఇబ్బంది పెట్టుట మూడవ తెగులు, ఈగలు, జోరీగల గుంపులు వచ్చి వారిని ఇబ్బంది పెట్టుట నాలుగవ తెగులు. ఇలాగు 4 రకములైన తెగుళ్ల చేత దేవుడు వారిని బాధించినప్పుడు ఫరో వీరితో రాజీ పడవలనని ఆలోచించి 2 విధములైన రాజీ ప్రయత్నములు చేసినట్టుగా మనం చూస్తున్నాం. దేశములోనే బలి అర్పించండి ఒక రాజీ ప్రయత్నము, దూరము పోవద్దు రెండవ రాజీ ప్రయత్నం. ఈ 2 ప్రయత్నములు మోషే అంగీకరించకపోవటను బట్టి, తృణీకరించుటను బట్టి ఫరో హృదయము కఠినమైనది. ఇప్పుడు యెహోవా దేవుడు 5వ తెగులును వారి మీదకి రప్పించుచు ఉన్నాడు. ఏమిటి 5వ తెగులు అంటే, 9వ అధ్యాయంలో ఆరంభ వచనము నుండి 7వ వచనం వరకు మనము చూచినప్పుడు ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. ఐగుప్తు దేశములో ఉన్నటువంటి పశువులు, 3వ వచనంలో గుర్రములు, గొర్రెలు, వాటి మీదకి బాధాకరమైనటువంటి తెగుళ్ళు వస్తాయి, పశువులన్నీ కూడా చచ్చిపోతాయి. ఇప్పటి వరకు కలిగిన తెగుళ్లలో మరణము లేదు. నీరు రక్తమయ్యింది, విసిగారు కానీ మరణం లేదు. కప్పలు వచ్చాయి కానీ విసుగుదలే తప్ప మరణం లేదు. పేలు వచ్చాయి కానీ విసుగుదలే తప్ప మరణం లేదు. ఈగల గుంపులు వచ్చాయి, విసుగుదలే తప్ప మరణము లేదు. కానీ 5వ తెగులు చూచినప్పుడు మరణము కనబడుచు ఉన్నది. ఇంతకు ముందు వచ్చిన తెగుళ్లలో మరణము లేదు, కానీ ఈ 5వ తెగులులో మరణము వచ్చుచు ఉన్నది.
ఇక్కడ ప్రభువు యెహోవా చేసినటువంటి గొప్ప పని ఏమిటంటే 4వ వచనంలో, అయితే యెహోవా ఇశ్రాయేలీయుల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును, ఇశ్రాయేలీయులకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. ప్రత్యేకత ఏమిటి అంటే, దేవుడు హెబ్రీయుల పశువులను ఐగుప్తీయుల పశువులను వేరుపరచుచున్నారు. ఐగుప్తీయుల పశువులు చనిపోతాయి కానీ హెబ్రీయుల పశువులు చావవని రాజుకు చెప్పవలసిందిగా కూడా యెహోవా ఇక్కడ తెలియచేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 8వ అధ్యాయంలోనే మనం చూస్తే ముందుగానే ప్రభు ఆ 22, 23 వచనాల్లో మనం చూస్తే అక్కడ ఈ మాట తెలియచేస్తూ ఉన్నాడు. 22వ అధ్యాయం చూడండి. మరియు భూలోకంలో నేను 22వ వచనం, 8వ అధ్యాయం 22వ వచనం, నేనే యెహోవాను అని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశమును వినాయించెదను, అక్కడ ఈగల గుంపులు ఉండవు, నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను. దేవునికి స్తుతి కలుగునుగాక. ముందుగా దేవుడు దేశమును ప్రత్యేకపరిచాడు. ఇశ్రాయేలీలు ఉండేటటువంటి గోషెను దేశములో ఈగల గుంపులు ఉండవు. ప్రియమైన వాళ్ళ, వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రావు, తెగుళ్ళు రావు, సమస్యలు రావు, చిక్కులు రావు. ఐగుప్తీయులకు మాత్రమే ఈ తెగుళ్ళు. మొదటిగా దేశమును వేరుపరిచారు, రెండవదిగా పశువులను వేరుపరచుచు ఉన్నారు. అనగా ఇశ్రాయేలీయులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా నిమిత్తము దేశమును వేరుపరిచారు, పశువులను వేరుపరిచారు. వారికి కానీ వారి పశువులకు కానీ ఎవరికి ఏ విధమైన ప్రమాదము లేకుండా దేవుడే వారిని కాపాడుచున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క తెగులు పశువుల మీదకి వచ్చుటను బట్టి 6, 7 వచనాలు, 9వ అధ్యాయం 6, 7 వచనముల్లో మనం చూస్తే, మరునాడు యెహోవా కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులనియు చచ్చెను గాని ఇశ్రాయేలీయుల పశువులలో ఒకటియు చావలేదు, ఒకటియు చావలేదు. ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చిపోయాయి కానీ ఇశ్రాయేలీయుల పశువులలో ఒక్కటి కూడా చావలేదు.
ఐగుప్తులైన పశువులు చచ్చిపోతే అక్కడ ఉండే శ్రమ మనం ఆలోచన చేస్తే పొలం పనులన్నీ ఆగిపోయాయి. ట్రాక్టర్లు, మిషనరీలు ఆ రోజుల్లో ఏమీ లేవు కాబట్టి పొలం దుక్కు దున్నాలన్నా ఏం చేయాలన్నా పశువులతోనే పనులు కనుక పొలం పనులన్నీ ఆగిపోయాయి. ఆ రోజుల్లో ఈనాడు ఉన్నట్టుగా ఈ వెహికల్స్ ఏమీ లేవు. ప్రయాణాలు కూడా గాడిదల మీద, ఒంటెల మీద, గుర్రముల మీద ప్రయాణం చేసేవారు కాబట్టి పశువులన్నీ చనిపోయాయి కనుక ప్రయాణాలు ఆగిపోయాయి. అంతేకాదు, పశువులన్నీ చనిపోవడాన్ని బట్టి పాలు ఒక ప్రధానమైనటువంటి ఆహారం కనుక ఈ ప్రధానమైనటువంటి ఆహారముగా ఉండేటటువంటి పాలు లేవు గనుక వారు ఎంతో ఇబ్బంది పడ్డారు. 7వ వచనంలో ఆయనను ఫరో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను. ఇక 6వ తెగులు మనం చూస్తే మరొక తెగులును ప్రభు పంపిస్తున్నారు, పొక్కులు పొక్కేటటువంటి దద్దుర్లు. 8వ వచనం నుండి 12వ వచనం వరకు మనము చూచితే ఆ మాటలు కనబడుతున్నాయి. 9వ వచనం చదువుతున్నాను. అప్పుడు ఐగుప్తు దేశం అందంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కు దద్దుర్లు లగునని మోషే అహరోనులతో చెప్పాను. ఇంకా కొంచెం ముందుకి, కాబట్టి వారు ఆవకు బుగ్గు తీసుకుని చల్లగానే అందరికీ పొక్కులు పొక్కు దద్దుర్లు వచ్చాయి. 11వ వచనం, ఆ దద్దుర్ల వలన శకున గాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి. ఆ దద్దురులు శకున గాండ్రకును ఐగుప్తీయులందరికీ పుట్టెను. ఆరవ తెగులు ఏమిటంటే పొక్కులు పొక్కే దద్దుర్లు. ఇవి మనుషులకు కలిగే ఒక ఇన్ఫెక్షన్ను పోలి, కుష్ఠరోగమును పోలి ఉన్నది. కుష్ఠరోగమును పోలి ఉన్నది. ఆ గాయములలో నుండి రక్తము చీము కారుచు ఉన్నది. చిత్రమైన విషయం ఏంటంటే అంతవరకు నీరును రక్తముగా మార్చిన మంత్రజ్ఞులు, కప్పలను రప్పించిన మంత్రజ్ఞులు కూడా ఈ యొక్క వ్యాధికి గురి అయినారు. 11వ వచనంలో ఆ దద్దుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయారు. దద్దురులు శకునగాండ్రకును ఐగుప్తీయులందరికీ పుట్టెను. ప్రియమైనటువంటి వాళ్ళరా గ్రహించాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో 10 అధ్యాయం 30వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అనియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పిన వారిని ఎరుగుదము కదా. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
పగ తీర్చుట ఆయన పని. వీరిని ఎంతో హింసిస్తూ బాధిస్తూ ఇశ్రాయేలుని ఇబ్బంది పెట్టుచూ ఉన్నారు కనుక ప్రభువే పగ తీర్చుచూ ఉన్నారు. ఇప్పుడు ఐగుప్తు దేశపు ప్రజలు అలాగే ఆ దేశమందున్నటువంటి శకున గాండ్రు కూడా ఈ పొక్కులు పొక్కు దద్దుర్లను బట్టి బాధను అనుభవించుచు ఉన్నారు అని మనకు కనబడుచు ఉన్నది. 12వ అధ్యాయం హెబ్రీ పత్రికలో మనము చూచినప్పుడు 29 వచనపు చివరి మాటల్లో మనం చూస్తే, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు, పగ తీర్చేటటువంటి వాడై ఉన్నాడు కనుక అందరినీ బాధించుచున్నట్టుగా, వేధించుచున్నట్టుగా, ఆ తెగుళ్ల చేత వారిని మొత్తుచున్నట్టుగా మనం చూస్తున్నాం. అయినా సరే ఫరో హృదయము కఠినమైంది. ఇంతగా వారు బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా ఫరో హృదయము కఠినమైంది. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా దేవుడు అతని హృదయమును కఠినపరచుచు ఉన్నట్లు మనము చూచుచూ ఉన్నాము. గ్రహించండి. 9 అధ్యాయం 12వ వచనంలో, ఆయనను యెహోవా మోషేతో చెప్పినట్టు యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అతడు వారి మాట వినకపోయెను. కాబట్టి ఇప్పుడు దేవుడు మరి యొక్క తెగులు, 7వ తెగులు వారి మీదకి రప్పించుచున్నారు. అది 13వ వచనము నుండి 35వ వచనం వరకు ఉన్న మాటల్లో మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైన వాళ్ళ 13వ వచనంలో మనం చూస్తే, తర్వాత యెహోవా మోషేతో ఇట్లైనను, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, సమస్త భూమిలో నా వంటి వారెవరు లేరని నువ్వు తెలుసుకొనవలనని ఈసారి నేను నా తెగుళ్ళనియు నీ హృదయమునొచ్చునంతగా నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని పంపెదను. భూమి మీద ఉండకుండా నీవు నశించిపోవున్నట్లు నేను నా చెయ్యి చాపియుంటి నేని నిన్నును నీ జనులను తెగుళ్ళతో కొట్టివేసి యుందును. 18వ వచనం, ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇది వరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను పొలములో నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రము చేయుము. ఇంటికి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుషుల మీదను జంతువుల మీదను వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చునని చెప్పుమనెను. దేవునికి స్తుతి కలుగునగాక. 7వ తెగులు వడగండ్ల వర్షం.
వడగండ్ల వర్షము. ఇక్కడ రెండు మాటలు చెప్పుకొని మనం ముందుకు సాగుదాం. అదేమిటంటే 13వ వచనంలో ఏమని ఉన్నది అంటే, నీవు తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. ఇక్కడ గమనించాల్సిన విషయాలు రెండు విషయాలు. ఒకటి, తాను చేయబోయే కీడు, కష్టము, నష్టమును గూర్చి పదే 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 హెచ్చరిక చేస్తా ఉన్నాడు. దేవుని ఓర్పు, దేవుని సహనం, దేవుని దీర్ఘశాంతం మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నది. ఫరో వినకపోయినా మాటి మాటికి అతని హృదయము కఠినమగుచు ఉన్నా నీవు ఫరో యొద్దకు వెళ్ళి హెచ్చరించు. ప్రతిసారి ప్రభు రక్షణ మార్గము చెబుతూ ఉన్నారు, శిక్ష మార్గము చెబుతూ ఉన్నారు. కానీ ప్రతిసారి ఫరో శిక్షా మార్గాన్నే కోరుచున్నాడు కానీ రక్షణ మార్గమును కోరుట లేదు. తన హృదయము మాటి మాటికి మాటి మాటికి కఠినమగుచు ఉన్నది. మరి గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇది ఒక విషయం అయితే, రెండో విషయం ఏమిటంటే, నువ్వు ఎప్పుడు వెళ్ళాలి అంటే తెల్లవారుజాము అనే మాట మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తెల్లవారగానే లేచి వెళ్ళి ఈ ప్రజల ఫరోతో చెప్పాలి, నా ప్రజలను, దేవుని ప్రజలను సేవించుటకు పోనివ్వాలనేటటువంటి మాట. ఇందులో ఉన్న ఆత్మీయమైన సత్యము, నేర్చుకోవలసిన సత్యం ఏమిటంటే, దేవుని పిల్లలు మొదటి సమయాన్ని దేవునికి ఇవ్వాలి. దైవజనులు దేవదాసయ్య గారు కూడా ఈ మాటలు రాశారు. మంచము దిగగానే మొదట మోకాళ్ళు నీ మన తండ్రిని తాలంచు కొనుట, మంచి పనులన్నిటిన్ మించిన పని అవును, కొంచెమైనను బద్దకించుట సరికాదు, దేవాదేవుని మ్రొక్కలెండి ఓ ప్రియులారా, దేవారాజును గొల్వారండి. మంచము దిగగానే మొదట మోకాళ్ళుని మన తండ్రిని తలంచుకోవడం మంచి పనులన్నిటికంటే కూడా మించిన పని. తెల్లవారి దైవ సహవాసంలో దేవుని సన్నిధిలో నిలిచి ఉండి దేవునికి ప్రార్థన చేసేటటువంటి పని, ఇది మంచి పని. ప్రియమైనటువంటి వాళ్ళ, తెల్లవారి నువ్వు వెళ్ళి ఈ సంగతి ఫరోకు చెప్పు అని ప్రభు మాట్లాడుచు ఉన్నారు. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలో కూడా యొర్దాను నది వారికి ఆటంకముగా వచ్చినప్పుడు మందసమును మోయడానికి వారు సిద్ధపడ్డప్పుడు, అలాగే యెరికో గోడలు వారికి ఆటంకంగా ఉన్నప్పుడు మందసాన్ని పట్టుకొని వారు ఆ యొక్క కోట గోడ చుట్టూ తిరగడానికి ఏ సమయం అంటే తెల్లవారు సమయమును వారు కోరుకున్నట్టుగా మనం యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనములో మనం చూస్తే, యెహోషువ వేకువను లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి, తెల్లవారు వేకువను లేచినప్పుడు వారు యొర్దాను దాటడానికి ఆ మందసాన్ని ఎత్తుకొని వెంబడించడానికి సమయం ఏమిటంటే తెల్లవారుజాము, వేకువ జాము అని మనం చూస్తాం. 6వ అధ్యాయం 12వ వచనంలో కూడా, ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. యెరికో కోట గోడల సమయంలో కూడా వారు మందసమును మోసే సమయము ఉదయకాలము, తెల్లవారుజాము కాలమని మనం చూస్తాం. అలాగే దినవృత్తాంతముల 2వ గ్రంథంలో కూడా మనం చూచినప్పుడు ఈ మాటలు మనకు కనబడుచు ఉన్నాయి. దినవృత్తాంతముల 2వ గ్రంథం 29వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తే, హిజ్కియా అనేటటువంటి రాజు మరి అధికారులను సమకూర్చుకొని పెందలాడే వెళ్ళి యెహోవా మందిరానికి వెళ్ళి అక్కడ బలులు అర్పించుచు ఉన్నట్టుగా 29 అధ్యాయం 20వ వచనప్పుడు రాజైన హిజ్కియా పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను. అక్కడ పాప పరిహారార్థ బలి అర్పించుట కొరకు, అపరాధ పరిహారార్థ బలి అర్పించుట కొరకు ఆయన కొన్ని బలులను అర్పణ చేస్తూ ఉన్నాడని 30వ వచనం వరకు మనం వచ్చినప్పుడు బలులు అర్పించుట మాత్రమే కాకుండా ఆరాధన చేయుచు ఉన్నాడని, వారు ఆసాపు రచించిన శ్లోకములు ఎత్తి ఆ శ్లోకములను ఎత్తి వారు స్తోత్రములను పాడి తల వంచి దేవుణ్ణి ఆరాధించారు అని. తెల్లవారుజాము వారు బలులు అర్పించుట మాత్రమే కాకుండా దేవునికి ఆరాధనలు చేశారు అని మనం అక్కడ చూచుచూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. అలాగే మన పితరుడైనటువంటి దావీదు అనుభవాన్ని కూడా 119వ కీర్తనలో 147వ వచనాన్ని మనం చూస్తే, తెల్లవారక మునిపే మొర్ర పెట్టి తిని.
తెల్లవారక మునిపే మొర్ర పెట్టి తిని అనేటటువంటి ఆ యొక్క అనుభవం. యేసుక్రీస్తుగా వచ్చినటువంటి ఆ దేవకుమారుడు, ఆ దేవదేవుడు, ఆయన కూడా మార్కు సువార్త మొదటి అధ్యాయం 35 వచనాన్ని మనం చూస్తే, తెల్లవారుజామున ఆయన లేచి ప్రార్థన చేయడము అలవాటుగా ఉండినట్టుగా 35 వచనము మొదటి అధ్యాయము మార్కు ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. తెల్లవారు జాము ప్రార్థనలు. దేవునికి ఇది అనుకూలమైన సమయము. దేవుడు మన ప్రార్థన ఆలకించే సమయము. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు ఇట్టి అనుభవము కలిగిన వారై ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము, ఏకాంత స్థలము చేరి మోకాళ్ల మీద ఉండి లోకాశలను మదికి రాకుండా చూచుకునుము అంటూ ఈ సన్నిధి అనుభవాన్ని తాను అనుభవించి దేవుని పిల్లలందరూ కూడా ఇలాంటి అనుభవాన్ని, సన్నిధి ధ్యానమును కలిగి ఉండాలని అధమ పక్షము రోజుకొక గంట సమయమైన దేవుని సన్నిధిలో తెల్లవారుజాము దేవుని వెదుకుటలో గడపాలనే గొప్ప గొప్ప సన్నిధి ధ్యానమును నేర్పించిన ధ్యానపరుడు. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఈ 13వ వచనాన్ని బట్టి రెండు ఆధ్యాత్మిక సత్యములను మనం విన్నాము. మొదటి సత్యము ఏమిటి అంటే, తెల్లవారుజామున మనమందరము లేచి దేవునికి ప్రార్థన చేయుట, దేవునిని స్తుతించుట, ఆరాధించుట అను కార్యమును జరిగించవలసిన వారమై ఉన్నామని. రెండవదిగా ఆయన చేయబోవు కార్యమునకు ముందు పదే పదే ఆయన మరి వారిని హెచ్చరిస్తున్నట్టుగా శిక్షా మార్గము, రక్షణ మార్గము రెంటిని కూడా ఆయన తెలియచేస్తూ ఉన్నట్టుగా, కానీ ఫరో గర్వించి శిక్షా మార్గముననే కోరుచు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ హెచ్చరికను కూడా దేవుడు చేయుచు ఉన్నాడు. 9వ అధ్యాయం 17వ వచనంలో, నీవు ఇంకా నా ప్రజలను పోనీయ నొల్లక వారి మీద అతిశయపడుచున్నావు. నువ్వు గర్విస్తా ఉన్నావు, అతిశయపడతా ఉన్నావు, నిన్ను నువ్వు గొప్ప చేసుకుంటూ ఉన్నావు. చాలామంది ఇలాగే గర్విస్తూ ఉన్నారు, చాలామంది ఇలాగే గర్విస్తూ ఉన్నారు. వారికున్న పరిస్థితులను బట్టి గర్విస్తూ ఉన్నారు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చూస్తే, నాశనమునకు ముందు గర్వము నడుచును అను మాట, పడిపోవుటకు ముందు అహంకారమైన ఆ మనస్సు నడుచునను మాట మనం చూస్తూ ఉన్నాం. గర్వించడం మనం యెషయా ప్రవచనంలో చూస్తే 14వ అధ్యాయంలో సాతాను గర్వించి నాశనమయ్యాడు.
గర్వించి నాశనమయ్యాడు. ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీదకి ఎక్కి కూర్చుంటాను, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటాననే ఆ గర్వపు మాటలను బట్టి చెడిపోయినట్టుగా మనం చూస్తున్నాం. దినవృత్తాంతముల గ్రంథంలో 26వ అధ్యాయం 16వ వచనంలో ఉజ్జియా గర్వించి గర్వించి చెడిపోయాడని, కుష్ఠరోగమును బట్టి ఇబ్బంది పడ్డాడని మనం చూస్తాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30వ వచనం నుంచి మనం చూస్తే, కట్టబడినటువంటి ఆ రాజధాని నగరను చూచి నెబుకద్నెజరు ఇది నా ప్రభావ ఘనత కొరకు నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకుంటూ గర్వించినప్పుడు ప్రజల్లో నుండి అతను నెట్టివేయబడ్డాడు. గడ్డి మేసినటువంటి పరిస్థితులు నెబుకద్నెజరుకు మనం చూస్తూ ఉన్నాం. గర్వించుట నాశనమునకు మూలం. నువ్వెందుకు అతిశయపడుతున్నావు? నువ్వెందుకు అతిశయపడుతున్నావు? నేను గొప్ప కీడును మీ మీదకి రప్పింపబోతూ ఉన్నాను. ఇది వరకు ఎన్నడూ చూడనటువంటి మిక్కిలి బాధాకరమైనటువంటి వడగండ్లను మీ మీదకి రప్పించబోతున్నాను. ఐగుప్తు రాజ్యము స్థాపించినది మొదలుకొని ఎప్పటి వరకు పొందని గొప్ప శ్రమ మీరు పొందబోతున్నారు అంటూ హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కానీ హెచ్చరికను గుర్తించట్లేదు, అతిశయపడుతున్న. ఈ రోజున చాలామంది ఇలాగే అతిశయపడుతున్నారు, దేవునికి లోబడలేకపోతున్నారు, నష్టమునకు కష్టమునకు గురి అయిపోతూ ఉన్నారు. దేవుని పిల్లలమైన మనము అలాగున కాకుండా రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్పినట్లుగా 12వ అధ్యాయం 10వ వచనంలో సహోదర ప్రేమ విషయములో ఒకని యందు ఒకడు అనురాగము గలవారమై, ఒకని యందు ఒకడు అనురాగము గలవారమై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. సహోదర ప్రేమ కలిగి ఉండండి, ఒకరి మీద ఒకరు అనురాగం కలిగి ఉండండి. ఘనత విషయంలో ఒకరిని ఒకడు గొప్పగా ఎంచుకొనుడి, గొప్పగా ఎంచుకొనుడి. ప్రియమైనటువంటి వాళ్ళరా, గుర్తించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. 16వ వచనంలో కూడా మనం చూస్తే, 12వ అధ్యాయంలో 16వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒకనితో ఒకడు మనస్సు కలిగి ఉండుడి, హెచ్చు వాటి యందు మనస్సునుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండండి. హెచ్చు వాటి యందు మనస్సునుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండండి. మీకు మీరే బుద్ధి గలవారమని అనుకొనవద్దు, మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు. ప్రియమైనటువంటి వాళ్ళరా, కాబట్టి అలాగ అనుకుంటే నష్టము నాశనము. ఈ ఫరోను బట్టి మనము నేర్చుకొనవలసినటువంటి పాఠం.
ప్రియులారా, ఇక్కడ ఈ యొక్క రాజు గర్వించాడు గనుక, అతిశయపడ్డాడు గనుక భయంకరమైనటువంటి వడగండ్లు వచ్చినట్లుగా నిర్గమకాండము 9 అధ్యాయము 24వ వచనము నుండి మనం చూచినప్పుడు ఈ మాటలు మనకు కనబడుచున్నవి. 9వ అధ్యాయం 20, అలాగు వడగండ్లను వడగండ్లతో కలిపిన పిడుగులను బహుబలమైన వాయను. ఐగుప్తు దేశమంతట అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడూ నాటివి కలుగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపచేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. అయితే ఇశ్రాయేలీయులున్న గోషెను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. ప్రియమైనటువంటి వాళ్ళ, అక్కడ వడగండ్లు పడలేదు, కానీ ఐగుప్తు దేశం అంతటా కూడా నాశనం అయిపోయింది. తరువాత ఫరో ఇశ్రాయేలీయులను పిలిపించాడు, ఆ మోషే అహరోనులను పిలిపించాడు. అయ్యో, నేను ఈసారి పాపం చేశాను, మేము దుర్మార్గులు, మా జనులు దుర్మార్గులు, యెహోవా న్యాయవంతుడు, ఇంత మట్టుకు చాలు, ఈ ఉరుములు ఈ వడగండ్లు ఆగిపోయేటందుకు మా కొరకు ప్రార్థన చేయండి అంటూ వేడుకున్నాడు. ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే వరములు ఉడుగుండ్లు ఆ యొక్క వర్షం ఆగిపోయింది. 34వ వచనం, అయితే ఫరో వర్షము వడగండ్లు ఉరుములు నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకను పాపము చేయుచు తమ హృదయములను కఠినపరచుకునిరి. యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను, అతడు ఇశ్రాయేలీయులను పోనీయకపోయెను. చాలామంది ఇలాగే కష్టం మీద కష్టం, నష్టం మీద నష్టం, శోధన, సమస్య, ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పటికీ కూడా వారు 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 కఠినమైపోతూ ఉంటారు. అందుకే సామెతల గ్రంథంలో 27వ అధ్యాయం 22వ వచనంలో ఒక మాట కనబడుచున్నది. మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని నడత వాని వదిలిపోదు. మూడుని అంటే మూడుడైన వానిని రోకట్లో వేసి గోధుమలలో వేసేసి రోకలతో దంచేసినప్పటికీ కూడా వాని మూఢత, వానిలో ఉన్నటువంటి ఆ మూఢత్వము, ఆ కఠినత్వము, ఆ దుష్టత్వము వానిని వదిలిపోదు అనే మాట మనం చూస్తాం. కాబట్టి దేవుని పిల్లలంగా ఇలాంటి మూడులముగా మనం ఉండకుండా, దేవునికి లోబడుతూ సహోదర ప్రేమ కలిగి, అనురాగం కలిగి, ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకుంటూ హెచ్చు వాటి యందు మనసునుంచక తగ్గువాటి యందు ఆసక్తులంగా ఉందాం. మనకు మనమే బుద్ధి గలవారమని అనుకొని మార్కులు వేసుకున్న అంతటో లేడు, నేను చాలా భక్తిపరుణ్ణి, చాలా విశ్వాసిని అనుకొనకుండా దేవునికి లోబడి జీవించగలిగిన స్థితిలో మనం ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. అట్టి భాగ్యము ధన్యత దేవుడు మీకు ఇవ్వాలనని నిండు మనసుతో కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. తండ్రి అయిన తండ్రి, కుమారుడు అయిన తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, మీకు స్తుతి. ఈ సమయమందు మేము ప్రభువా చెప్పుకున్న ఈ మాటలు మా అంతరంగాల్లో ఫలింపు చేయండి. శ్రమ మీద శ్రమ, వడగండ్ల చేత వారిని బాధిస్తున్నాం. పొక్కులు పొక్కే దద్దులు, పశువులన్నీ చచ్చి 3 రకాలైన తెగుళ్ళు ఈరోజు మేము ధ్యానం చేసాం. ప్రభువా మా తండ్రి, తెల్లవారుజాము అనుకూలమైన సమయము, మీకు ఇష్టమైన సమయము, దేవుని పనికి దీన్ని ఆరాధించడానికి, బలులర్పించడానికి, ప్రార్థించడానికి, ధ్యానం చేయడానికి అనుకూలమైన సమయం అని మేము నేర్చుకున్నాం. అలాగూ మేము తండ్రి ఆ యొక్క సమయమును మీ కొరకు వెచ్చించగలిగిన భాగ్యము ధన్యత ఇవ్వండి. మీరు చెప్పుచున్న హెచ్చరికలను గుర్తించి లోబడగలిగిన మనస్సు ఇవ్వండి. ప్రభువా, మాకు మేమే గొప్పవారమని బుద్ధిగలవారమని చెప్పుకున్నట్టు కాక ఎదుటి వారిని ప్రేమిస్తూ అనురాగం కలిగి జీవించగలిగిన భాగ్యం మాకు దయచేయండి. ఈరోజు పాఠం ద్వారా అనేకమైన సత్యాలు మాకు నేర్పించారు కనుక వాటన్నిటిని మేము అనుసరించి దీవించబడగలిగిన భాగ్యం ఇవ్వండి. యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదినాహారమును మాకు దయచేయి. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనలకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరనాత.